మోండా డివిజన్ పరిధిలోని టీచర్స్ కాలనీ నుంచి రైల్ నిలయం వైపు వెళ్లే భూగర్భ డ్రైనేజీ గత కొంతకాలంగా పొంగి పొర్లి టీచర్స్ కాలనీ, అంబేద్కర్ నగర్ బస్తీ తదితర ప్రాంతవాసులకు తీవ్ర అసౌకర్యంగా ఉంది. ఈరోజు ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆకస్మిక తనిఖీ చేసి పొంగుతున్న డ్రైనేజీని ప్రత్యక్షంగా చూసి అప్పటికప్పుడు వాటర్ వర్క్స్ జనరల్ మేనేజర్ వినోద్ని క్షేత్రస్థాయికి పిలిపించుకొని సమస్యను వారికి చూపించి ఎందుకు ఇన్ని రోజుల నుంచి ఈ సమస్య పరిష్కారం కాలేదని అడిగారు. వారి సమాధానంతో సంతృప్తి చెందని ఎమ్మెల్యే వెంటనే వాటర్ వర్క్స్ ఎండీ అశోక్ రెడ్డితో ఫోన్లో సంభాషించి సమస్య తీవ్రతను తెలియజేసి గతంలోనే ప్రపోజల్స్ పంపించామని, ఇంతవరకు ఎందుకు ఈ సమస్యను పరిష్కరించలేకపోయారని, ఈ ప్రాంత వాసులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని, వారం పది రోజుల్లో ఈ సమస్య పూర్తిగా పరిష్కారం కావాలని, లేని పక్షంలో అధికారుల ఇళ్ల ముందు ధర్నాలు చేసే పరిస్థితి వస్తుందని, నిధుల సమస్య ఉంటే నా దృష్టికి తీసుకొస్తే వెంటనే నేను ఉన్నతాధికారులతో మాట్లాడి నిధులను మంజూరు చేపించి ఇస్తానని చెప్పారు. స్పందించిన అధికారులు వెంటనే సమస్యను పరిష్కారం చేస్తామని చెప్పారు. ఎమ్మెల్యే వెంట కాంగ్రెస్ నాయకులు సంతోష్ యాదవ్, బాబురావు, శివ, నర్సింగ, పంగారాజు, రాజయ్య, మల్లేష్, రాజు తదితరులు ఉన్నారు.